Hi friends, good morning, welcome to L K channel. ఈరోజు నేను టీ sundupalli పొట్టేళ్ళ మార్కెట్కి అయితే వచ్చాను. ఈ అడ్రస్ వచ్చేసరికి sundupalli pileru నుంచి కరెక్ట్గా నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది, రాయచోటి దగ్గర అనమాట. ఈ ఇక్కడైతే సంత జరుగుతుంది, ప్రతి బుధవారం జరుగుతుంది. ఎక్కడంటే కరెక్ట్గా sundupalli సెంటర్లోనే, సెంటర్లో నుంచి కాస్త పక్కన ఎవరంటే చెప్తారనమాట. పెద్ద సంత అయితే కాదు, ఓ రకమైన చిన్నపాటి సంత. ఇక్కడికి వచ్చి ఈరోజు వీడియో తీస్తున్నాను. కారణం ఏమంటే నా వీడియోలకి మంచి రెస్పాండ్ వస్తుంది, చూసిన వాళ్ళు కొంచెం పాజిటివ్గా వీడియోలు బాగున్నాయి చేయండి అంటున్నారు. కాబట్టి ఒక నలభై ఐదు కిలోమీటర్లు మార్నింగ్ వచ్చి ఇక్కడికి వచ్చి ఐదు గంటలకు బయలుదేరాను. ఇప్పుడు వచ్చి కరెక్ట్గా ఏడు గంటలైంది. ఇక్కడికి వచ్చి వీడియో తీసి మీకు చూపించాలనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉన్న పొటేన్లు, గొర్రెలు, మేకలు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. అంటే సపరేట్ సపరేట్గా లేవు, పెద్ద సంత కాదు, ఓ రకమైన సంతే. ఉన్న వాటిని రేట్లు ఎంత, వివరాలు ఏమి అనేది కనుక్కునేదానికి చూద్దాం అనమాట. వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి. మనం అయితే వీడియో స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది సంత వ్యూ అనమాట. కరెక్ట్గా ఇది వెజిటేబుల్ మార్కెట్. యాక్చువల్గా ప్రతి బుధవారం వచ్చి ఈ పొటేన్లో గొర్రెల సంత జరుగుతుంది. చూడొచ్చు, ఒక అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉందన్నమాట. కాస్త లోపలికి అయితే ఉండదు. ఉన్న వరకు చూద్దాం మనం ఏమేమి వచ్చినాయి ఏమనేసి.
ఈ కేజీలు అట్లా అట్లా వస్తాయి పా, కరెక్ట్ ఎవరు చెప్పలేరా?
ఇది అనమాట స్టార్టింగ్. కరెక్ట్గా సెంటర్ అనమాట. సెంటర్లో నుంచి కాస్త ముందుకు వస్తే ఇదే మార్కెట్ అనమాట. ఈ మార్కెట్లో అన్ని మిక్సింగ్ ఉంటాయి. ఇక్కడైతే ఎర్రవి ఉంటాయి గొర్రెలు, పొటేన్లు కానీ అన్ని మొత్తం ఎర్ర ఎరుపు రంగులోనే ఉంటాయి. చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఈ కలర్ వస్తాయి అనమాట. మ్యాక్సిమం ఇదే కలర్ ఉంటాయి, ఎర్రవి ఉంటాయి. ఇక్కడ స్పెషల్ అనమాట ఇది. ఒకసారి మనం స్టార్టింగ్ నుంచి రేట్లు అడదాం. నా అమ్మకానికేనా ఇవే? అమ్మేదానికా? ఏం చెప్పారు నా? రెండు వేలు జత, ఏడు వేలా? ఫ్రెండ్స్ చూడండి, స్టార్టింగ్ వచ్చి ఇవి మటన్కి వెళ్ళిపోతాయి అనమాట. ఏడు వేలు చెప్తున్నాడు. పొటేన్లు పొటేన్లు గొర్రెలు, మేకలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి ఇక్కడ. రేట్లు అడుగు కనుక్కుందాం. అన్నా ఏం చెప్పావన్నా? పద్దెనిమిది వేలు చెప్పావు పొటేలు పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి రెండు జత వచ్చి పద్దెనిమిది వేలు చెప్తున్నాడు.
నా పొట్టేలేనా ఇదే? ఏం చెప్తానన్నా? కొనుక్కున్నాడా? ఎంత కొన్నాడు? ఇరవై ఒకటి కొన్నాడా? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇరవై ఒక్క వెయ్యిగా కొన్నాడంట. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? ఎంత వయసు ఉంటుందా పిల్లకి? ఎంత వయసు ఉంటుంది? నాలుగు బలుతూ ఉండదు. అంటే ఒకటిన్నర సంవత్సరం వయసు చెప్తున్నాడు. మొత్తం ఎర్ర పొట్టేళ్ళు అనమాట.
నలభై ఒకటి అడుగుతాండి ఇలా ఎందుకు ఇస్తావు? నలభై వేలకి ఇస్తారు అయ్యా. దొంగ దొంగ నలభై వేలకి
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక నాలుగు పొట్టేళ్ళు జత. అన్న ఏం చెప్పావు అన్న జత? జత ఏం చెప్పావా? నాలుగు. ఫ్రెండ్స్ చూడండి, నాలుగు పొట్టేళ్ళ పిల్లలు నలభై ఐదు వేలు చెప్తున్నాడు. నాలుగు అనమాట. బేరం అయితే జరుగుతున్నాయి. నలభై ఐదు వేలు అయితే చెప్పినాడు, బేరం అయితే జరుగుతున్నాయి. చూద్దాం ఏం రేటుకి అడుగుతున్నారు.
నలభై రెండు వేలకు ఒక రూపాయి తక్కువ.
నలభై ఐదు వేలు చెప్పాడు, నలభై రెండు వేలకు తక్కువేనంటున్నాడు. నలభై ఒకటికి అట్లా అడిగినట్టున్నారు. ఇవి నాలుగు పొట్టేళ్ళ పిల్లలు అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఈడ ఈడ ఒక కట్ట ఉన్నాయి, మేకపోతులు కూడా ఉన్నాయి, అన్ని మిక్సింగ్ అనమాట. ఈడ ఒక కట్ట అయితే ఉన్నాయి, చూద్దాం ఏ రేటు చెప్తాడు అన్న. ఇక్కడైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు రెండులో పది పది ఉన్నాయి, ఐదు జతలు అనమాట. ఈ పొట్టేళ్ళు ఏం చెప్తాడు నా? మీయే కదనా? ఏం చెప్పారు నా రేటు?
రేటు ఏదేం చెప్తారు?
ఆ జత ఏం చెప్తారు మామూలుగా యావరేజ్గా? పదహైదు వేల ఆరు వందలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఈ కట్టలో మొత్తం పది ఉన్నాయి. పదహైదు వేల ఆరు వందలు చెప్తున్నాడు రేటు. పదహైదు వేల ఆరు వందలు అయితే చెప్పినాడంట. ఎంత వయసు పిల్లలనా? ఎంత ఉంటాయి వయసు పిల్లలు? ఐదు నెలలా? ఫ్రెండ్స్ చూడండి, ఐదు నెలల పిల్లలంట. పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు ఈ కట్టలో. ఇక్కడైతే పోతులు ఉన్నాయి, అడుగుదాము ఏం చెప్తున్నాడు పోతులు. పెద్దయ్య పోతులు ఏం చెప్పావా? ఏం చెప్పావు పోతులా?
ఒకదాన్నా ఫ్రెండ్స్ చూడండి, పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. అంటే ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు అనమాట జత ఈ పోతుల్ని. ఇవైతే సంవత్సరం లోపు ఉంటాయి, సంవత్సరం యావరేజ్గా సంవత్సరం పిల్లలు అయితే ఉంటాయి అనమాట. ఎంత వయసు? ఎంత సంవత్సరం ఉందా పోతులకే? సంవత్సరం వయసు పోతులు ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు అనమాట జత. ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడ మనము కొన్ని అయితే వ్యాపారం జరుగుతుంది. అన్ని మిక్సింగ్లో ఉన్నాయి పోతులు కానీ పొటేళ్ళు కానీ. నా ఏం చెప్పావునా? పన్నెండు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి పోతు పోతు అయితే ఉండదు. ఎంత సంవత్సరం ఉంటుందా వయసు? సంవత్సరం వయసు ఉంటుందా? సంవత్సరం వయసు ఉంటుందా? సంవత్సరం ఉంటుందా? సంవత్సరం సంవత్సరమా? పన్నెండు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ చూడండి, సంవత్సరం వయసు ఉండే పోతు పిల్ల అనమాట ఇది. ఏం చెప్పావునా ఇదే? ఏం చెప్తున్నావు? ఎనిమిది వేల ఆరు వందలు. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి ఎనిమిది వేల ఆరు వందలుగా చెప్తున్నాడు ఈ పోతు. ఇక్కడ చూద్దాం, పొటేళ్ళు ఉన్నాయి,
పదమూడు వేలు ఏంది పోయాడంగా
వ్యాపారం అయితే జరుగుతుంది. మూడు మేకలు రెండు పిల్లలు ఉన్నాయి. ఇవైతే వ్యాపారం అయితే జరుగుతుంది పొట్టేళ్ళు. అన్న ఏం చెప్పినావు నువ్వే?
అయ్యే పద్ పన్నెండున్నర కొన్నాళ్ళే.
పన్నెండున్నరకి. ఫ్రెండ్స్ చూడండి, రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. పన్నెండు వేల
నేను పదమూడు వేలు చెప్తా.
పదమూడు వేలు అంట వ్యాపారం అయితే జరుగుతుంది. పదమూడు పన్నెండున్నర పదమూడు మధ్యలో జరుగుతుంది అనమాట. పిల్లలు వచ్చి ఆరు నెలల పిల్లలు ఉంటాయి అనమాట, చిన్న పిల్లలే. బ్రో ఏం చెప్పావు మేకనా? పదమూడు వేల ఆరు వందలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ మేక వచ్చి పదమూడు వేల ఆరు వందలుగా చెప్తున్నాడు. ఎన్నో అయితే మేక ఇది? రెండో అవుతా? అమ్మడాలు వేస్తుందా ఒకటా? అమ్మడాలా? రెండు పిల్లలు మేక అంట, పదమూడున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. నా ఈ మేకలు ఏం చెప్పావునా?
మూడు ఇరవై వేలు చెప్తా.
మూడు పిల్లలు కొన్నా
పిల్లలు లే మేక.
మేకలు మాత్రమే. ఫ్రెండ్స్ చూడండి, ఈ మూడు మేకలు అయితే ఉన్నాయి, పెద్ద మేకలు. ఇరవై వేలు అయితే చెప్తున్నాడు మూడు మేకలను కలిపి. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, అడుగుదాము.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్టలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది దగ్గర దగ్గర ఏడు ఎనిమిది జతలు అంటే పదహారు పిల్లలు అయితే ఉన్నాయి. ఈ కట్ట అయితే ఏం రేట్ చెప్తా ఉంటారు, ఎంత వయసు అనేది కనుక్కుందాం. నా ఏం చెప్పారు నావే జత? పొటేన్లేనా?
అన్ని పెట్టండి అబ్బా.
ఏం చెప్పారు జత?
పదహైదు
పదిహేను వేలు. కొన్నారా?
కొనుక్కున్నా
కొన్నారా? ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? ఆరు నెలలు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఆరు నెలలు పొట్టేళ్ళ పిల్లలు పద్నాలుగు వేలతో వ్యాపారం అయితే అయిపోయిందంట. కొనకం అయితే అయిపోయిందంట. ఓ పద్నాలుగు వేల రూపాయలు ఒక్కోటి, ఏడు వేల రూపాయలు అనమాట పొట్టేలు, ఆరు నెలల పిల్లలు. ఈ కట్ట అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఒక్కొక్క పొట్టేలు ఏడు వేల రూపాయలు అనమాట. అంటే పద్నాలుగు వేలతో అయిపోయినాయి అనమాట జత. ఇవి పొట్టేళ్ళు అనమాట. వ్యాపారం అయితే అయిపోయిందట. మనం కొంచెం లోపల పోదాం కాస్త. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, చూద్దాం ఒకసారి. మొత్తం పొటేన్లు ఉన్నట్టు ఉన్నాయి. ఏం రేటు చెప్తారో చూద్దాం ఒకసారి. పొటేన్లు చూపిస్తాను, రేటు అడుగుదాము.
ఏమన్నా ఛానల్ వాళ్ళ మీరా?
అవునా,
ఏ ఛానల్?
నాది ఎల్కేఎస్ నా, ఎల్కేఎస్ యూట్యూబ్ ఛానల్. అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే ఆరు జతలు ఉన్నాయి. పన్నెండు పొటేన్లు అయితే ఉన్నాయి. కొంచెం పెద్ద సైజుల పొటేన్లు ఇవి. ఇప్పుడు చూసిన దాంట్లో పెద్ద సైజు అనమాట. ఏం చెప్తా అంటున్నా వీళ్ళు? ఏం చెప్తా అన్నా మీయేనా?
మానేయండి.
ఏం చెప్తా అంటున్నా?
ఇరవై నాలుగున్నర చెప్పాను.
ఇరవై నాలుగున్నర జత. ఎంత వయసు పిల్లలనా?
ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు జత. ఒక్కొక్కటి వచ్చి పన్నెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు అనమాట.
వాళ్ళు సెల్లు పెడతారయా, సెల్లు పెడతారు పొలా సుండుపల్లి
నా
చూడు అన్ని
నా ఏ ఊరన్నా మీద?
మాది నడిందుర్గపల్లి అన్న, నడిందుర్గపల్లి.
నడుపు తిరుగుపల్లి.
యూట్యూబ్.
ఓకే అన్న. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్కటి వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు జత.
నీ అమ్మ ముందుకు రా.
హాయ్ చెప్పిన. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, అవైతే ఇరవై నాలుగు వేలు అనమాట. వచ్చిందినా, ఈరోజే పెడతానా, ఈరోజే పెడతా సాయంత్రం. పీలర్నా
pileru pileru
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అయితే ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు జతలు అయితే ఉన్నాయి. నాలుగు రెండు ఎనిమిది పిల్లలు అనమాట. ఇవైతే చిన్న సైజు పిల్లలు. ఏం రేటు చెప్తాడో చూద్దాం ఒకసారి. అన్నా మీయేనా? మీయే కదా? అమ్మేదానికే కొన్నారా? ఏం చెప్తాను రా? పద్ పదమూడు వేలు జత. ఎంత వయసు ఎంత ఉంటుంది? ఓకేనా ఓకేనా, ఈరోజు సాయంత్రం పెడతాలే. ఎంత ఎంత వయసు ఉంటుంది పిల్లలకి తెలీదా? పదమూడు వేలు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూడండి, పదమూడు వేల రూపాయలకి చెప్తాను అనమాట ఈ పిల్లల్ని. అంతా ఒక మూడు నెలల పిల్లలు ఉంటాయి అంతే, చిన్న పిల్లలు, మూడు నెలల పిల్లలు ఉంటాయి అంతే ఫ్రెండ్స్. చూడొచ్చు, పదమూడు వేలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పదమూడు వేలు చెప్తున్నాడు, కాస్త ఇటు అయితే అయితే ఉండొచ్చు. ఇక్కడైతే మేకలు ఉన్నాయి. ఇవైతే ఎవరు ఏంది ఒకసారి చూద్దాము. మూడు పోతులు ఉన్నాయి, రెండు చిన్న పిల్లలు ఉన్నాయి. అన్నా మీయేనా? మీయా మీయేనా? ఏం చెప్పారు పోతులు? పోతులు పోతులు ఏం చెప్తాను రా? కొన్నారా? అమ్మిదానికా? ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు జత. ఫ్రెండ్స్ చూడండి, ఈ పోతులు అయితే ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు. అంటే పదమూడున్నర వెయ్యి చెప్తున్నాడు అనమాట ఒక్కోటి. అంటే సంవత్సరం పోతులు ఉండొచ్చు. ఇవి నా పిల్లలు పన్నెండున్నర. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే జత పన్నెండున్నరగా చెప్తున్నాడు అనమాట. పొట్టేలు పిల్లలు. ఇవైతే సంత ఒక ఒక భాగం అయితే అయిపోయింది అనమాట. ఇంకొచ్చి ఆ పక్క కొన్ని కట్టలు అయితే ఉన్నాయి, ఇక్కడ కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. అయితే చాలా వరకు అయితే చిన్న సంత ఇది, పెద్ద చెప్పుకోదగ్గ సంత ఏం కాదు. ఇక్కడ కూడా లోడ్లు అయిపోయినట్టు ఉన్నాయి, అయిపోయినట్టు లోడ్లు అయితే అయితే అయినట్టున్నారు. చా తొందరగానే అయిపోతుంది సంత, క్లోజ్ అయిపోతుంది అనమాట. తెల్లారితో ఐదు ఐదున్నర ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది, పదకొండు గంటలకంతా క్లోజ్ అయిపోతుంది. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, కొన్నారా అమ్ముతారా అనేది చూద్దాం ఒకసారి. మొత్తం చూస్తే ఇదే కలరు ఎర్రయ్య అనమాట.
ఇది కూడా తమిళనాడు వెహికలే. లోడ్ అయితే అన్నట్టు ఉన్నాయి అనుకుంటా. మొత్తం అయిపోయినట్టు ఉన్నాయి కట్ట. ఇవైతే మొత్తం పొట్టేళ్ళ మాదిరిగా ఉన్నాయి. వ్యాపారం అయితే అయిపోయినాయి. ఇవి రేట్ ఎంత ఏమనేది కనుక్కుందాం సరే. అన్నా కొన్నారనా?
అమ్మేస్తారు.
అమ్మేశారా? మీరు అమ్మారా? తెచ్చి అమ్మారా? ఏం రేటుకి అమ్మారనా?
పదిహేడు వేల రెండు వందల యాభై పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయలు.
అన్నా పదిహేడు వేల రెండు వందల యాభై. అన్ని పొటేన్లేనా?
పొట్టేళ్ళు పొదాలు మిక్స్డ్ ఉన్నాయి.
రెండు మిక్సింగ్ ఉన్నాయి. ఎంత వయసు ఉంటుంది పిల్లలకి?
వయసు నాకు తెలియదు, మా నాన్న తెలుసు.
నా ఎంత ఉంటుంది నా వయసు? ఒక ఆరు నెలలు ఉంటాయా?
ఏ నెలల పిల్లలు.
ఏడు నెలల పిల్లలు. పదిహేడు వేల రెండు వందల యాభై కొన్ని అమ్మేశారు. ఓకే. ఎక్కడి నుంచి తెచ్చారన్నా?
sundupalli అంటే కొండమల అంటే
sundupalli నుంచి తెచ్చి అమ్మేశారు. Okay okay okay. ఏ తమిళనాడు వాళ్ళది కదా ఇది?
తమిళనాడు
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈ కట్టలో ఎన్ని ఉన్నాయి మొత్తము? ముప్పై ఆరు. ఫ్రెండ్ ఇక్కడ చూస్తే ముప్పై ఆరు జీవాలు అయితే ఉన్నాయి. గొర్రెలు, కొదాలు, పొటేన్లు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి అన్నమాట. దీంట్లో పదిహేడు వేల రెండు వందల యాభైతో జత అమ్మేసినారు. అంతా ఒక ఏడు నెలల వయసు ఉండే పిల్లలు అనమాట. మొత్తము మొత్తం ముప్పై ఆరు అనమాట. ఈ కట్ట వ్యాపారం అయితే అయిపోయినాయి. ఎన్ని గంటల వరకు ఉంటుంది నా సంత ఇది? పదకొండు వరకు, పది వరకు అయిపోతుంది. ఓకే చూడొచ్చు ఇక్కడ ఉండే పిల్లల్లో ఇవి ఒక పెద్ద కట్ట. ఈ కట్టలో పిల్లలు చూసి మీకు ఐడియా వచ్చిండొచ్చు. పదిహేడు వేల రెండు వందలతో అయిపోయినాయి అనమాట. మొత్తం లోడ్ అయితే జరుగుతుంది. బండి మొత్తం తమిళనాడు అనమాట. ఇది టిఎన్ లెవెన్. మామూలుగా pileru సంత కూడా ఎక్కువ తమిళనాడు నుంచి వస్తారు. తమిళనాడుకి అయితే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఒక్కోటి ఎనిమిది వేల చిల్లర పడుతుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. ఎనిమిది వేల చిల్లర. ఇవి ఇదే అనమాట ఈరోజు ఈ పొటేన్లు దీంట్లో విషయాలు. నెక్స్ట్ చూద్దాం. ఆ పక్క కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఇదైతే లోడ్ అయిపోయింది వెహికల్. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు sundupalli సంతలోని వీడియో. ఇంకొక కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో లెంత్ అయితే అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.